ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యం ఆదికాండం 8వ అధ్యాయం 8వ వచనం. మరియు నీళ్లు నేల మీద నుండి తగ్గినవో లేదో చూచుటకు అతడు తన యొద్ద నుండి నల్లపావురం ఒకటి వెలుపలికి పోవిడిచెను. నీళ్లు భూమి అంతటి మీదనున్నందున తన అరకాలు నిలుపుటకు దానికి స్థలము దొరకలేదు గనుక ఓడలోనున్న అతని యొద్దకు తిరిగి వచ్చెను. అప్పుడు అతడు చేయి చాపి దాన్ని పట్టుకుని ఓడలోనికి తీసుకునెను. అతడు మరి 7 దినములు తాలి మరలా ఆ నల్ల పావురమును ఓడలో నుండి వెలుపలకు విడిచెను. సాయంకాలమునది అతని యొద్దకు వచ్చినప్పుడు త్రుంచబడిన ఒలీవ చెట్టు ఆకు దాని నోట నుండెను. కనుక నీళ్లు భూమి మీద నుండి తగ్గిపోయినని నోవహునకు తెలిసెను. అతడింకా మరి 7 దినములు తాలి ఆ పావురమును వెలుపలకు విడిచెను. తర్వాత అది అతని యొద్దకు తిరిగి రాలేదు. పోయిన వారములో మనము యోబు గ్రంథములోని 12వ అధ్యాయము 7వ వచనము నుండి కొన్ని వచనాలను మనం ధ్యానించినాము. అందులో ఆకాశ పక్షులు, భూమృగములు, జలచరములు దేవుని మాట వింటాయని భక్తుడైన యోబు తెలియచేశాడు. దానికి అనుగుణంగా మనము ఆదికాండం ఇదే 8వ అధ్యాయం పై వచనములో నోవహు జలప్రళయము తగ్గిన తర్వాత కాకిని పంపితే ఆ కాకి రాలేదని, కాకి గుణలక్షణములను మనం తెలుసుకొనడం మాత్రమే కాకుండా కాకి దేవుని మాటకు లోబడి దైవజనుడైన ఏలియాను దేవుడు పంపిన రొట్టెలు మాంసమునది 2 పూటల ఇచ్చిందని మనం తెలుసుకున్నాం. ఈ దినము పావురమును గురించి మనము తెలుసుకుందాం. దైవజనుడు ఆ తర్వాత కాకి తన దగ్గరకు తిరిగి రానప్పుడు ఆయన ఈసారి పావురమును పంపినాడు. పావురము ఎంతో జ్ఞానము కలిగినదై నడుచుకున్నట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అతడు మొదట పంపినప్పుడు విస్తారమైన నీళ్లున్నందువలన ఎక్కడ నిలవలేక అది తిరిగి వచ్చింది. అతడు రెండవసారి పంపినప్పుడు నీళ్లు తగ్గినాయన్న దానికి సూచనగా ఒలీవ యొక్క చెట్టు ఆకును తుంచి నీటిలో ముంచి అది నోవహు యొద్దకు తీసుకుని వచ్చింది. అతడు భూమి మీద నీళ్లు తగ్గడం ప్రారంభించినాయని గ్రహించినాడు. మూడవసారి దానిని పంపినప్పుడు అది తిరిగి రాలేదు కనుక నీరు పూర్తిగా ఇంకిపోయినవని అతడు తెలుసుకొని అతడు ఓడ ద్వారములను తెరిచినాడని వాక్యములో మనం గమనిస్తూ ఉన్నాం.
పావురము ఎంత జ్ఞానము కలిగినటువంటిదై నడుచుకున్నదో ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. బైబిల్ గ్రంథములో పావురముల గురించి అనేకమైనటువంటి విషయాలను మనము చూడగలము. పావురమునకు ఇంకొక రెండు పేర్లు కూడా మన తెలుగు భాషలో ఉన్నాయి. ఒకటి, అడవిలో దొరికే పావురమును గువ్వ అని అంటారు. బైబిల్లో కూడా ఆ పదమును వ్రాయబడి ఉన్నది. ఇంకొక మాట ఏమిటంటే కపోతము అని కూడా సంబోధిస్తారు. శ్వేత కపోతము అని అంటే తెల్ల పావురము అని అర్థం. అయితే ఇక్కడ నల్ల పావురముని అతడు పంపినట్లుగా మనము గ్రహించగలము. ఎంతో జ్ఞానముతో అది నీరు భూమి మీద ఉన్నాయి, నీరు ఇంకిపోయినాయని కాకి వలె అది తిండికి ఆశపడకుండా తిరిగి వచ్చి ఆయనకు సమాచారమునిచ్చింది. అప్పుడు సమాచారము ఇవ్వడంలో పావురము ఎంత జ్ఞానముతో నడుచుకున్నదో అని మనం గ్రహించగలం. అందుకనేమో పూర్వము మనము గమనించినప్పుడు రాజులు, జమీందారులు ఎక్కువగా సమాచారము కొరకైనటువంటిగా ఈ పావురమును ఉపయోగించుకున్నట్లుగా మనము పురాణాలలో, కథలలో కూడా చదవచ్చు. ఏమిటంటే షార్ట్ మెసేజెస్. ఇప్పుడు ఎట్లా మనకు SMS ఆ విధముగా పావురం యొక్క కాలుకి ఒక చిన్న సందేశమును వ్రాసి దాన్ని కట్టి ఆ గమ్యానికి వారు పంపితే అది అక్కడికి వెళ్ళి వ్రాలిన తర్వాత దానికి ఉన్న ఆ సందేశమును ఇతరులు గ్రహించేవారు. పోస్ట్ మ్యాన్ కంటే ముందుగా పావురము ఒక పోస్ట్ మ్యాన్గా కూడా మనిషికి ఉపయోగపడిందని మనము గ్రహిస్తూ ఉన్నాం. బైబిల్ గ్రంథంలో పాత నిబంధన కాలంలో పేదలకు బలి పక్షిగా పావురము ఉపయోగించబడ్డది. ఒకడు తన పాప పరిహారము కొరకై కోడెనో లేకపోతే పొట్టేలునో సమర్పించాలి. ఇవి విలువైనవి, అంత విలువ ఇచ్చి వాటిని కొనలేనటువంటి పేదవాడు రెండు గువ్వలను లేక పావురపు పిల్లలను తీసుకుని వెళ్ళి యాజకునికి ఇచ్చితే వాటిని బలిగా సమర్పించి వాటి రక్త ప్రోక్షణ ద్వారా పాపక్షమాపణ పొందేవారు. అప్పుడు సామాన్యులకు ఇది ఎంతో ఉపయోగపడినటువంటిది అని మనము గ్రహించగలము. అలాగనే పరిశుద్ధ గ్రంథంలో ప్రభు అయినటువంటి యేసు పావురమును గురించి తన శిష్యులకు ఒక మంచి సందేశమును ఆయన తెలియచేస్తాడు. దాన్ని మత్తయి సువార్త 10వ అధ్యాయము 17వ వచనములో మనము గ్రహించగలము. 16వ వచనములో మనము గమనించగలము. ఏమంటాడంటే, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు నేను మిమ్మును పంపుచున్నాను గనుక పాముల వలె వివేకులను పావురముల వలె నిష్కపటములనై యుండుడి అని అంటాడు. ఇదిగో నేను మిమ్మల్ని పంపుచున్నాను గనుక వివేకము పాము దగ్గర నుండి తీసుకోమంటున్నాడు. పాము వలె వివేకులై పావురము వలె నిష్కపటులై ఉండుడి అని అన్నాడు. అప్పుడు పావురము నిష్కపటమైనటువంటిది, నిర్దోషమైనటువంటిది. పరిశుద్ధ గ్రంథంలో పావురమును ఇంకొక రీతిగా మనము దానిని పోల్చుకుంటూ ఉంటాం. అదేమిటంటే పరిశుద్ధాత్మ దేవుడు పావురము రూపము వలె యేసు మీద వ్రాలినాడని. అప్పుడు అది పరిశుద్ధాత్మకు సాదృశ్యముగా మనము గ్రహిస్తూ ఉన్నాం. ఇంకొక విషయము ఏమిటంటే పావురము నిజముగానే నిష్కపటమైనటువంటిది. ఏమిటంటే ప్రతి పక్షిలో పిచ్చు ఉంటుంది. ఈ పిచ్చు చేదుతో కూడిన ఒకలాంటి విష ప్రభావము కలిగినటువంటిది. అయితే పావురములో మాత్రము పిచ్చు లేదు. అందుకనే పక్షి జాతులలో పావురము పిచ్చు లేనటువంటిది. ఇప్పట్లో మనము కోడి మాంసాన్ని కొట్లకు వెళ్ళి తీసుకుంటున్నాము. కానీ పూర్వము గృహాలలో నాటుకోళ్లను కోయమని చెప్పేటప్పుడు పెద్దలు ఏమంటారంటే, కోడిని కోసేటప్పుడు జాగ్రత్తగా కోయరా, పిచ్చుకి కత్తి తగలకుండా పిచ్చుని బయటకు తీయాలి అని చెప్తారు. ఎందుకంటే ఆ పిచ్చుకు కనుక కత్తి తగిలితే ఆ మాంసమంతా చేదుగా మారి మనుషులు తినలేనటువంటిదిగా మారిపోతుంది కనుక పిచ్చును జాగ్రత్తగా తొలగించాలి అని అంటారు. అప్పుడు ఆ పిచ్చు లేనటువంటిది పావురము, నిష్కపటమునకు అది సూచన. మనిషి యొక్క పాప పరిహారమునకు ఉపయోగించిన పక్షి పావురము, మనిషికి సమాచారమును తెలిపింది పావురము, పరిశుద్ధాత్మ దేవునికి సాదృశ్యముగా పావురమున్నదని మనము ఇక్కడ చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథమైనటువంటి సొలొమోను రాసినటువంటి పరమగీతములలో పావురమును గురించి ఎక్కువగా వ్రాయబడి ఉన్నది. పావురము దేవుని కృపకు పాత్రురాలైనటువంటి ఒక పక్షి పావురము పరిశుద్ధ గ్రంథములో అధికముగా చెప్పబడినటువంటి ఒక పక్షి. పరమగీతములు 2వ అధ్యాయం 14వ వచనములో, బండ సందులలో ఎగురు నా పావురమా, పేటు బీటల మీను ఆశ్రయించు నా పావురమా, నీ స్వరము మధురము, నీ ముఖము మనోహరము, నీ ముఖము నాకు కనబడనిమ్ము, నీ స్వరము నాకు వినబడనిమ్ము అని సంఘానికి సాదృశ్యంగా కూడా పావురమును ఇక్కడ తెలియచేస్తూ ఉన్నారు. కనుక దేవుని బిడ్డలారా, పావురము దైవజనుని మాటకు లోబడినట్లుగా మనలో ప్రతి వారము కూడా దేవుని మాటకు లోబడేటువంటి వారముగా ఉండాలి. పావురం వలె నిష్కపటులైనటువంటి మనుషులముగా ఉండాలి. పావురము అభిషక్తము కలిగినటువంటి దేవుని ఆత్మ, అది మనలందరినీ అభిషేకించున్నది. ఇక్కడ చెప్పబడినట్లుగా ఒకసారి ఒక పావురము విపరీతమైనటువంటి గాలి రేగడము మొదలుపెట్టిందంట. ఆ గాలికి అది అటు ఇటు కొట్టుకొని పోతూ ఎగురుతూ తనను కాపాడుకోవడానికి చూస్తూ ఉంటే ఒక గ్రద్ద దానిని గ్రహించి దానిని తరమడము మొదలుపెట్టిందంట. ఒక పక్క అది ఎగరడానికి శక్తి లేకుండా గాలి తనను నివారిస్తూ ఉన్నది. ఇంకొక పక్క ఈ యొక్క గ్రద్ద తనని తరుముకుంటూ తన ప్రాణమునకు అపాయమును తీసుకొని వస్తుంది. అప్పుడు ఏమి చేయాలో తెలియక అది ఒక కొండ బీటలో తనను భద్రపరుచుకొని ఆ బీటలోనికి చేరి తన ప్రాణమును అది కాపాడుకున్నదంట. కొండ బీటలో అది ఉన్నది కనుక ఆ పావురమునకు గ్రద్ద కీడు చేయలేకపోయింది, గాలి తాకిడి కూడా ఆ పావురమును ఏమి చేయలేకపోయింది. అలాగనే ప్రభువు మనలను కాపాడువాడు. ఆయనకు మనము నిష్కలంకులమైన వారిగా జీవించాలి. ఆయనే మన కొండ, మన కోట, మన ఆశ్రయ దుర్గము అని వాక్యమును మనం చూస్తూ ఉన్నాం.
పావురము నోవహు మాటకు లోబడి నీరు ఇంకిపోయినావన్న సమాచారము తెలిపింది కనుక పావురము వలె మనము నిష్కలంకులుగా ఉండాలని ప్రభు తెలియచేస్తున్నాడు కనుక పరిశుద్ధ జీవితమును కలిగి జీవించుదాం. ఇతరుల కొరకై ప్రయోజకులముగా మారుదాం. దేవుడు తన సందేశమును దీవించునుగాక. మనుషుల యొక్క పాపము కొరకు బలిగా సమర్పించబడినట్లుగా యేసు మన పాపముల కొరకై సమర్పించబడినాడు. ఆయనలో కూడా పావురం వలె ఆయన నిష్కలంకమైనటువంటి వాడు. పావురం వలె ఆయన తన తండ్రికి లోబడిన వాడన్నది కూడా మనం గ్రహించాలి. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా యేసుస్వామి, నీకు వందనాలు. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, వారి లేమిని కలిమిగా మార్చండి, వ్యాధి బాధల నుండి విడుదల చేయండి, మంచి జ్ఞానమునివ్వండి. ఈ దినము వారికి దీవెనకరమైన దినముగా ఉండడానికి కృప చూపించమని నీ దివ్యకరములకు బిడ్డలను సమర్పించుకుంటూ యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్.